జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోడా వెంకట్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా కాంగ్రెస్ పార్టీ బోడా వెంకట్ ఆధ్వర్యంలో స్థానిక దానవాయిపేట వీటీ ప్రభుత్వోన్నత పాఠశాల రోడ్లో ఉన్న ఆయన కార్యాలయం వద్ద 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పిసిసి సభ్యుడు చింతాడ వెంకటేశ్వరరావు జాతీయ పతాకం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బోడా వెంకట్ మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపైన ఉందన్నారు. నాయకుడు పట్నాల శ్రీనివాసరావు, చామర్తి లీలావతి, శెట్టి ప్రతాప్, కంచర్ల రాజాపండు, ఇజ్జరోతు సత్యనారాయణ, ఎన్ఎస్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్టి నవతారకేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్యామలాం మాతరం వందే మాతరం.
వదిలేయండి అది.
ఇచ్చేయండి, ఇంకోళ్ళకి ఇచ్చేయండి.
77వ గణతంత్ర దినోత్సవం.
త్యాగుల ఫలితంగా ఇవాళ భారతదేశం స్వతంత్ర భారతదేశంగా ఏర్పడి భారతదేశ ప్రజానీకానికి అనేక రకాలుగా స్వేచ్ఛ స్వతంత్రంతో నివసించే భాగ్యం కల్పించిన వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇవాళ భారతదేశంలో ఉన్న ప్రజానీకం అంతా కూడా ముక్తకంఠంతో మేమంతా ఒకటే, మేమంతా భారతదేశ పౌరులు అని చెప్పుకుని గర్వంగా చెప్పుకునే రోజు. దీన్ని కాంగ్రెస్ పార్టీ మా సిద్ధాంతం, మా యొక్క ఆలోచన కూడా భారతదేశం అంతా కూడా ఒకటే అనే ఆలోచన. భారతీయులందరూ కూడా కులాలు, మతాలు, అభిప్రాయాలు వేరైనప్పటికీ కూడా మేమంతా భారతీయులు అని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ నమ్ముతుందో ఆ నమ్మకానికి నిదర్శనం ఈ రోజు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తూ.